నిన్న రైతు సంఘం ఎన్టీఆర్ జిల్లా కమిటీ సమావేశం మైలవరంలో జరిపాం. జిల్లాలో ఉన్నటువంటి ఎరువులు, పురుగు మందులు, రైతుల యొక్క స్థితిగతులు వీటన్నిటి మీద చర్చించాం. ఏ ఏ ప్రాంతాల్లో ఎరువులు అందట్లేదు, యూరియా అందట్లేదు అనేది కూడా సమీక్షించాం. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ప్రభుత్వం చెప్పే మాటలకను ఆచరణలో కింద ఆచరణలో చాలా వ్యత్యాసం ఉంది. మన జిల్లాలో ముప్పై వేల మెట్రిక్ టన్నులు ఎరువులు అవసరం ఉంది. ఇప్పటికి ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నులు ఎన్టీఆర్ జిల్లాకి విడుదల చేసామనేది ప్రభుత్వం చెబుతుంది. నిజంగా విడుదల చేసి ఉంటే ఈరోజు ఇంత యూరియాకి ఇంత క్యూలో ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు సరిపడినటువంటి ఎరువులు మొత్తం కూడా ఇప్పుడే దించామని ప్రభుత్వం చెబుతుంది. అటువంటి దించినప్పుడు ఈ ఎరువు కట్టలు ఏమైపోయినాయి? ఈ ఎరువులు బ్లాక్ మార్కెట్లోకి వెళ్ళినాయా? బ్లాక్ బ్లాక్ మార్కెట్లోకి వెళ్ళినప్పుడు ఎందుకు అరికట్టలేకపోతున్నారు మీరు అనేది ఇది అనేక సొసైటీలో ఇది జరుగుతున్నటువంటి. గంపలగూడెం మండలంలో గొల్లపూడి అనే విలేజ్లో ఏడు వందల యాభై మంది లైన్లో నిలబడలేక చెప్పులు పెట్టి వాళ్ళందరూ కూడా నీడ కింద నిలబడ్డారు. ఇది వాస్తవం కదా? అక్కడే కాదు, కనుమూరులో ఎనిమిది వందల మంది నిలబడి వాళ్ళు ఆందోళన చేశారు. ఆ ఆందోళన మా జిల్లా రైతు సంఘం కార్య అధ్యక్షుడు కూడా మద్దిరెడ్డి వెంకటరెడ్డి గారు వెళ్ళారు. ఇప్పటికీ సమస్య పరిష్కారం అవ్వాల. ఇప్పటికీ ఇక్కడ కౌలూరులో ఒక్క సొసైటీలోనే నాలుగు వేల నూట ముప్పై ఎనిమిది ఎరువు బస్తాలు యూరియాని అమ్మామని చెప్తున్నారు సొసైటీ అధ్యక్షులు. మరి అన్నీ మీకు వచ్చినప్పుడు జిల్లాలో ఇంకెన్ని వచ్చి ఉంటాయి? ప్రతి సొసైటీలో కనీసం మూడు వేలు రెండు వేలు వచ్చి ఉంటాయి కదా. మరి ఎందుకు ఈ రకంగా కేర్ సిటీ వచ్చింది అంటే ఇది శుద్ధ తప్పు. ఇప్పటికీ కౌలూరులో యూరియా లేదు, గత మూడు రోజుల నుంచి ఇప్పటి వరకు లేదు, ఇంకా మూడు రోజుల దాకా కూడా రాకపోవచ్చు. అందుకోసం మేము చెప్పేది ఏంటంటే దీన్ని పట్టుకొని కొంతమంది అవాకులు చవాకులు నిన్న సోషల్ మీడియాలో చేశారు. ఇది ప్రధానంగా ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ఆ రకంగా వచ్చింది. ఎమ్మెల్యే గారికి ఖచ్చితంగా తెలిసి ఉండిద్ది అనేది మేము అనుకుంటున్నాం. ఇంత వైరల్ అయిన తర్వాత కూడా ఎమ్మెల్యే గారు దీని మీద మాట్లాడలేదు. వసంత కృష్ణప్రసాద్ గారు ఆయన ప్రోద్బలంతోనే సోషల్ మీడియాలో ఇది వచ్చింది అనేది కూడా చాలామంది చెప్తున్నారు. పెట్టినటువంటి వాళ్ళు కూడా చెప్పారు. ఆయన ఏదైతే చెప్పాడో దాన్ని మేము విడుదల చేసామని చెప్తున్నారు. ఇది వాస్తవం కాదని మేము అడుగుతున్నాం. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో ఏ మూలకైనా మేము వస్తాం, ఎరువులు కొరత లేదా అనేటట్టు మీరు చెప్పండి. మేము ఈ రోజున చెప్తున్నాం, పత్రికల్లో ఏ పత్రికలు రాస్తున్నాయి? జ్యోతి రాసింది వాస్తవం కదా, లేదు ఈనాడు రాసింది వాస్తవం కదా? సాక్షి అంటే ఒక ప్రత్యేకించి వైఎస్ఆర్సీపీ అని చెప్తున్నారు. సాక్షి కాదు, ఇవాళ మీరు ఏదైతే అనుకున్నటువంటి తెలుగుదేశం పత్రికలు ఉండేటువంటి జ్యోతి, ఈనాడు ఆ రెండిట్లోనే వచ్చినాయి. ఈరోజు ప్రభుత్వం సమాధానం చెప్పట్లా. ముఖ్యమంత్రి కూడా మేమే మాట్లాడుతున్నాడు తప్ప ఇది వాస్తవం కాదు అనేది కూడా చెప్పలేకపోతున్నాడు. అందుకోసం వాస్తవాల్ని దాపరిస్తే దాగేది కాదు. ఏ మూలకైనా మేము ఎరువులు అందట్లేదు, ఇది ఖచ్చితంగా మేము బహిరంగ విచారణ సిద్ధంగా ఉండమనేటువంటి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం మేము. ఇదే కాదు, కమ్యూనిస్టుల మీద అవాక్కులు చవాకులు, కమ్యూనిస్టులు నిరుద్యోగులు లేదా అవినీతి పరులు, కేర్ ఆఫ్ అడ్రస్, వాళ్ళ పని పాట లేదని చెప్తున్నారు. కమ్యూనిస్టులు దేశం కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళు కమ్యూనిస్టులు, దేశంలో ప్రాణాలు ఇచ్చినటువంటిది కమ్యూనిస్టులు. ప్రపంచంలో సమైక్యంగా ఉండాలి, ఈ ప్రపంచంలో పుట్టినటువంటి ఏడు వందల ఎనభై కోట్ల మంది ప్రజానీకం సుఖశాంతులతో ఉండాలి, శుభ్రంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, తినటానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు, వైద్యం, ఇవన్నీ కూడా చదువు రావాలనేటట్టు కోరుకుంటున్నాం. అందుకోసం అటువంటి పరిస్థితుల్లో కమ్యూనిస్టులు త్యాగాలు చేశారు. మీరేం త్యాగాలు చేశారు? మీరు ఈ రాష్ట్రాన్ని ద్రోహం చేశారు. ఈ రాష్ట్రాన్ని చేల్చడంలో మొట్టమొదటిగా తెలుగుదేశం లెటర్లు ఇచ్చింది. ఇది వాస్తవం కాదా? ఇది ఎమ్మెల్యే గారికి తెలుసా లేదని మేము అడుగుతున్నాం. ఈ రోజున ఎమ్మెల్యే గారు రాజకీయాలు చేయొచ్చు, కానీ మంచి రాజకీయాలు చేయాలి, మనసు ఉన్నటువంటి రాజకీయాలు చేయాలి, నీతి అయినటువంటి రాజకీయాలు చేయాలి. అందుకోసం కమ్యూనిస్టుల మీద అవాక్కులు చవాకులు కనుక చేస్తే ఖచ్చితంగా దీని మీద మేము స్పందించాల్సి వచ్చింది. అందుకోసం దీని మీద ఇంతటితోనే కాదు, దీనికి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలి. లేకపోతే తగినటువంటి ఖచ్చితంగా ఏ పద్ధతిలో పార్టీ ఒక రకంగా చేసింది, రైతు సంఘంగా కూడా మేము చేస్తాం చేస్తామనేటటువంటి సందర్భంగా మేము ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తాను.
అంటే సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు అన్నిటికీ ఎమ్మెల్యే బాధ్యుడు కాదు కదా.
ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి వచ్చిందని social media Vasantha social media అనేటటువంటి వస్తుంది. మరి ఆయనకి తెలియకుండా వచ్చిందా? నిన్న ఎనిమిది గంటలుగా రాత్రి ఎనిమిది గంటలకు వచ్చింది. ఆయన కూడా ఆ గ్రూపుల్లో ఉన్నారు, చాలా గ్రూపుల్లో ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు పిఏలు ఉన్నారు, వాళ్ళందరూ చూశారు. చూసిన తర్వాత ఎందుకు స్పందించలేదు అంటే ఇది కావాలని చేసినట్టు కాదా? మరి మిగిలినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు? ఇవాళ తెలుగుదేశం నాయకుల్ని ఏ ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎరువులు అందుతున్నాయి అంటే ఏంటి మా కర్మ ఇది అనేటటువంటి అడుగుతున్నారు.
అంటే కొంతమంది చెప్పేది ఏంటంటే తెలుగుదేశం పార్టీ నేతలు అతని విషయాన్ని పట్టించుకోవద్దు, పార్టీలో అతను ఏమీ కాదు, కేవలం ఒక సోషల్ మీడియానే, దాన్ని పట్టుకొని దీన్ని రాద్ధాంతం చేయొద్దని మాటలు కొంతమంది చెప్తున్నారు.
మేము రాద్ధాంతం చేయట్లేదు, అతనికి మా పార్టీకి ఏం సంబంధం లేదనేటువంటి మీరు ప్రకటన చేశారా? లేదు మీరు ఏమైనా బహిష్కరించారా? లేదు ఈ రకంగా మీరు ఆ సోషల్ మీడియాలోనే ఇటువంటి ఆయనకి మాకు సంబంధం లేదు మీరు పెట్టండి, మేము కూడా దాన్ని ఇది చేస్తాం. వసంత సోషల్ మీడియా అన్న తర్వాత ఎవరికి బాధ్యత వచ్చింది? అందుకోసం సిపిఎం ఈ ప్రాంతంలో అంటే ఆంజనేయులు, ఈ ప్రాంతంలో ఈ ఈ మండల కార్యదర్శి అంటే సుధాకరం, రెడ్డిగూడలో అంటే వీరాస్వామి గారు, అట్లా ఆ రకంగా వచ్చింది తప్ప ఇంకో రకం కాదు. ఇది నియోజకవర్గంలో వసంత సోషల్ మీడియా అంటంతోనే ఎమ్మెల్యే గారిది ఇది అనేటట్టు మనకు అందరికీ కూడా క్లియర్గా అర్థమవుతుంది.
మీరు ఫిర్యాదు చేశారు కదా
సార్ ఏమైనా కంప్లైంట్ తీసుకో కంప్లైంట్ ఇచ్చారు కదా, సిఐ గారు ఏమ- ఏ- హామీ ఇచ్చారు
మేము కంప్లైంట్ మేము కంప్లైంట్ ఇచ్చాము. సిఐ గారు కూడా ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆయనతో కూడా చెప్పాము, మీరు చర్యలు తీసుకోకపోతే తదుపరి ఏం చేయాలో మా పద్ధతిలో మేము ప్రత్యక్షంగానే మేము సిద్ధం అవటానికి సిద్ధం అనేటువంటి కూడా మేము చెప్పాం.
సార్ ఇప్పుడు.
అధికార పార్టీ వాళ్ళు పెడుతున్నారు కాబట్టి వాళ్ళ గురించి పోలీసు వారు ఏం మాట్లాడట్లా. అదే ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు సామాన్య మానవుడు పెడితే వెంటనే రియాక్ట్ అయ్యి వాళ్ళని తీసుకొచ్చేసి అవసరమైతే నాలుగు దెబ్బలు కొట్టి జైలు పెట్టేటువంటి పరిస్థితి అది అందరికీ గమనం అవుతుంది. అందుకోసం దీని మీద కూడా పోలీసు వారు వాస్తవాలను గుర్తించి ఎవరు ఏం చేస్తారు అనేటటువంటి న్యాయబద్ధమా కాదనేటటువంటి ఆలోచించి తగు చర్యలు తీసుకోవాలనే దాంతో కూడా మేము కంప్లైంట్ ఇచ్చాం.
సార్? రైతు సంఘం
అంటే ఒకటి, చెరుకూరు గంగాధర్ అనేటటువంటి ఆయన సొసైటీ ప్రెసిడెంట్గా ఆయన ప్రకటన చేశాడు.
ఏ పేరుతో ఫార్వర్డ్ అయింది?
దాన్ని వసంత సోషల్ మీడియా టు మళ్ళీ, మరి ఆ మళ్ళీ ఆడా మొగ అనేది మాకు తెలియదు. మరి ఆ మళ్ళీ అని అనడంతోనే మేము ఆడకూతుర్లే వదిలేద్దాంలే అనుకున్నాం. మరి ఇప్పుడు ఎవరు ఆడా మొగ అనేటట్టు మేము బయటికి రావాలనేది మీ సందర్భం మేము చెప్పదలుచుకున్నాం. అది ఎమ్మెల్యే గారు కూడా నోట్లో నుంచి చెప్తే పోయింది. మరి ఆయన ఆడా మొగ అనేటటువంటిది, మళ్ళీ అనేటటువంటిది ఆడా మొగ అనేటటువంటి ఆయన చెప్పాల్సిన బాధ్యత ఆయనది.